హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఫైవ్ మీటర్స్ త్రీ కట్స్ వస్తుంది కదా, అంటే మూడు ముక్కలు ఫైవ్ మీటర్స్లో వచ్చే డోలా కట్ పీసెస్ అయితే లాస్ట్ ట్వంటీ టూ పీసెస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఈరోజు నైంటీ నైన్ రూపీస్లో పెడుతున్నాను. వన్ థర్టీ రూపీస్ అండి, నైంటీ నైన్ పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. కొన్నే ఉన్నాయండి, సో అందుకని ఆఫర్లో అయితే పెట్టేస్తున్నాను. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. అలానే పేమెంట్ చేసి ఇంకా ట్రాకింగ్ నెంబర్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ ఏదైనా నైంటీ నైన్లో పెట్టానండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? లాస్ట్ ట్వంటీ పీసెస్ అండి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ అండి. నాకు మెసేజ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, నిన్న నిన్న పెట్టిన వాళ్ళు ఉన్నారు, చెప్పాను ఆల్రెడీ ఈరోజు డిస్కౌంట్లో పెడతాను తీసేసుకోండి అని. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ నైంటీ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు ఇంకా నేను షిప్పింగ్ చెప్పినా ఒకవేళ వీడియోలో ఎప్పుడైనా మర్చిపోయినా కానీ మీరు శారీస్కైనా కట్ పీసెస్కైనా ఏ రోజు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు అండి. ఒక రోజు మొత్తంలో మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ డే బుక్ చేసుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుంది. మ్యాక్సిమం ఏ రోజుకి ఆ రోజు డిస్పాచెస్ అయితే చేస్తాను. ఇవన్నీ ఫిఫ్టీ రూ నైంటీ నైన్ రూపీస్ అండి. షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఒకవేళ ఏదైనా మిస్ప్రింట్ లైన్ కానీ అసలు కట్ మొత్తం డ్యామేజ్ ఏదైనా ఉంటే ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఓపెనింగ్ వీడియో మ్యాక్సిమం రాదు, ఓపెనింగ్ వీడియో తీసుకోండి ఎవరికైనా డౌట్ ఉంటే కనుక. ఇవి వరకు అవైలబుల్ అండి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.